Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక మొదటి అంశం చూసినట్లయితే dsc వాయిదా వేయండి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నకు అభ్యర్థుల వినతి పత్రం అయితే నిన్న అందజేయడం జరిగింది. సో dsc అభ్యర్థులు నిన్న ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నను కలవడం అయితే జరిగిందనమాట. సో dsc వాయిదా వేయండి సార్ అని చెప్పేసి అడిగిన వెంటనే ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను నేను అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి సో ఒక రిక్వెస్ట్ లెటర్ కూడా రాయడం జరిగింది తీన్మార్ మల్లన్న. సో దీని మీద మరి ఎలాంటి అప్డేట్ రావచ్చు ఏంటనేది మనకి ఇప్పటివరకైతే ఎలాంటి సమాచారం అయితే లేదు. ఒకటే నేను చెప్తున్నాను, ఇక్కడ అభ్యర్థులందరూ కూడా మూడు నెలలు dscని వాయిదా వేయాలని చెప్పేసి కోరారు. dscకి తాము ప్రిపేర్ అవ్వలేమని చెప్పేసి కనీసం రెండు నెలల సమయమైనా ఇవ్వాలని చెప్పేసి వారు కోరారు. మిత్రులారా, dscకి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ మనకు ఎప్పుడు రాబోతున్నాయి? మనకు ఈ నెల పదవ తారీఖున రాబోతున్నాయి. పదవ తారీఖున మనకు హాల్ టికెట్స్ అనేవి రాబోతున్నాయి. కాబట్టి సమయం సమయం అనేది వృధా చేసుకోకండి. ఖచ్చితంగా వాళ్ళు ఎగ్జామ్ పెట్టేటటువంటి ఆలోచనలోనే ఉన్నారు, మనకు అది క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ మనకు షెడ్యూల్ వచ్చిన తర్వాత నైంటీ పర్సెంట్ మనకు పోస్ట్ పోన్ అనేది జరగని పని. సో కోర్టు మనకు కోర్టు అన్నా మనకు అక్కడ జడ్జిమెంట్ ఇవ్వాలి, ఏదో ఒకటి తీర్పు ఇవ్వాలి, లేదంటే మరి ముఖ్యమంత్రి హోదాలో అయినా కానీ ఖచ్చితంగా అక్కడ నిర్ణయం తీసుకోవాలి. కాబట్టి సమయాన్ని వృధా చేసుకోకుండానే నా యొక్క నా యొక్క ఒపీనియన్, నా పర్సనల్ ఒపీనియను మీరు మళ్ళీ నెగిటివ్గా తీసుకోవద్దు, ఓకేనా? సో మీరు చేసే ప్రయత్నం చేయండి, నేను దానికి సపోర్టే. కానీ ఇక్కడ సమయాన్ని వృధా చేసుకోకండి. వాళ్ళు పదో తారీఖున, డిసెంబర్ పదో తారీఖున హాల్ టికెట్స్ జారీ చేస్తున్నట్లుగా మనకు సమాచారం అయితే ఉంది, జాగ్రత్త. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే వార్డెన్ పోస్టుల పరీక్షకు యాభై ఆరు శాతం హాజరైనారు. సంక్షేమ గురుకులాల్లో మరి వసతి గృహ సంక్షేమాధికారి పోస్టులకు మరి జూన్ ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు నిర్వహించినటువంటి సిబిఆర్టీ పరీక్షలకు fifty six point nine four శాతం మరి హాజరు నమోదైందని చెప్పేసి TGPSC గురువారం ఒక ప్రకటనలో తెలిపిందనమాట. ఈ పరీక్షకు ఒక లక్ష నలభై ఐదు వేల మంది దరఖాస్తు చేసుకోగా ఎనభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది హాజరయ్యారని పేర్కొందనమాట. జూన్ ముప్పై నుంచి ఈ నెల నాలుగు వరకు జరిగిన డివిజనల్ అకౌంట్స్ అధికారుల డిఏఓ పోస్టులకు కూడా ఒక లక్ష ఆరు వేల మంది అప్లై మరి దరఖాస్తు చేయగా thirty three point seven two శాతం మంది హాజరయ్యారని చెప్పేసి తెలిపింది. నిజంగా చాలా పోటీ తగ్గిపోయిందండి. హాస్టల్ వార్డెన్కైనా సరే, తర్వాత డిఏఓకైనా సరే చాలా అంటే చాలా పోటీ, ఎగ్జామ్ రాయక ముందే పోటీ అనేది తగ్గిపోయిందని చెప్పవచ్చు. ఇక పరీక్షలు ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్ యొక్క మనకు కఠినత్వం కానీ ఇదంతా బేస్ చేసుకొని చూసినట్లయితే కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో హండ్రెడ్ పర్సెంట్ పోటీ అనేది లేదు. సో ఎస్డబ్ల్యూకి సంబంధించి ఒక పోస్టుకు ఎంతమంది పోటీ పడుతున్నారు ఏంటి అనేది నెక్స్ట్ మనం వీడియోలో మనం చూసే ప్రయత్నం చేద్దాం. రైట్, గ్రూప్ వన్ మెయిన్స్కు వన్ is to fifty నిష్పత్తిలోనే అభ్యర్థుల యొక్క ఎంపిక అయితే ఉంటుందన్నమాట. సో వన్ is to hundred నిష్పత్తి అనేది అసాధ్యం TGPSC స్పష్టీకరణ చేసింది. ఐదున TGPSC మరి ఆఫీసు ముట్టడికి మరి నిరుద్యోగ సంఘాలు అయితే పిలుపునిచ్చారనమాట. నిన్న చూసాం మనం. సో మనకేంటంటే వన్ is to hundred కోసం ఇప్పుడు ఎంతోమంది మరి పోరాడుతూ ఉన్నారు. ఖచ్చితంగా మాకు ఒక అవకాశం ఇవ్వాలి one is to hundred. So పక్క రాష్ట్రంలో ఏపీలో ఇచ్చినప్పుడు మీరు ఎందుకు ఇవ్వరు? సో అనేక రకాలుగా మనం చెప్తూనే ఉన్నాం. అయినా సరే వన్ is to fifty మాత్రమే మేము ఛాన్స్ ఇస్తాం గ్రూప్ వన్ మెయిన్స్కి, హండ్రెడ్ మాత్రం అసాధ్యం అని చెప్పేసి TGPSC అయితే క్లియర్గా చాలా స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి అప్డేట్ నిన్న కూడా రావడం జరిగింది. ఈరోజు అన్ని దినపత్రికల్లో వచ్చిందండి. దీనికి సంబంధించి dsc పోస్టులు పెంచాలి, యువజన విద్యార్థి విద్యార్థి సంఘాల విజ్ఞప్తి. టీచర్ పోస్టులు పెంచి dsc ఎగ్జామ్ తేదీని పొడిగించాలని చెప్పేసి పోటీ పరీక్షల అభ్యర్థులు యువజన విద్యార్థి సంఘాల నాయకులు కోరారనమాట. గ్రూప్ వన్కు వన్ is to hundred అవకాశం కల్పిస్తూ మరి పోస్టులు పెంచాలని చెప్పేసి విజ్ఞప్తి చేశారు. నిరుద్యోగుల సమస్యలపై చర్చించి నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం నాంపల్లిలోని ఆఫీసులో నాంపల్లిలోని ఆఫీసులో పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యదర్శి నవీన్ నికోలస్ మరి వినతి పత్రం అందజేశారనమాట. ఇక్కడ నవీన్ నికోలస్ని కలిశారనమాట. సో వీళ్ళందరూ కూడా మరి సంబంధిత అధికారులకైతే వినతి పత్రాలు అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ టూ పై గుంజాటన డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి డిమాండ్. dsc గ్రూప్ టూ మధ్య ఒకే ఒక్క రోజు అయితే గ్యాప్ ఉందండి మనకు. నువ్వు dsc exam రాసిన వెంటనే నీకు మళ్ళీ ఒక్కరోజు ఆరవ తారీఖు మాత్రమే, ఆగస్టు ఆరవ తారీఖు మాత్రమే గ్యాప్ ఉంది. మళ్ళీ ఆగస్టు ఏడు ఎనిమిది మళ్ళీ గ్రూప్ టూ రాసుకోవాల్సిందే. సో ఒక్కటే రోజు గ్యాప్తోని రెండు ప్రధానమైనటువంటి పరీక్షలు ఏ విధంగా రాస్తారు అసలు? నిజంగా అసలు అంటే సెంటర్లు కూడా దూరం దూరం పడుతుండొచ్చు. అక్కడ పరీక్ష రాసినటువంటి అభ్యర్థి మరి ఒక జిల్లా నుంచి మరొక జిల్లాకు అంటే తెల్లారే వరకు మళ్ళీ ఇంకొక జిల్లా వరకు చేరుకోగలుగుతాడా? అది సాధ్యమేనా నిజంగా అని చెప్పేసి ఇక్కడ మనం చూడొచ్చు. అంటే మధ్యలో ఒక గ్యాప్, ఒక రోజు గ్యాప్ ఉంది, అయినా సరే మరి అక్కడిక్కడ చేరుకోలేరు కదా. కాబట్టి ఇక్కడ మరి డిసెంబర్లో నిర్వహించాలని చెప్పేసి డిమాండు, పోస్టులు పెంచాలి. సిటీ లైబ్రరీలో నిరుద్యోగుల నిరసన అయితే ఇక్కడ తెలియజేస్తున్నట్లుగా మనకు చిక్కడపల్లి లైబ్రరీలో మరి ఆందోళన చేస్తున్నటువంటి నిరుద్యోగులు రోజు చేస్తూనే ఉన్నారు. అయినా కానీ ప్రభుత్వం దీనిపైన ఎలాంటి స్పందన లేదు. మనకేమైనా కానీ ఇదిగోండి జాబ్ క్యాలెండర్ రెడీ అని చెప్తున్నారనమాట. రెండు మూడు రోజుల్లో రిలీజ్ చేయనున్నటువంటి C M Revanth Reddy. So group one కానీ group two, group three, group four కేటగిరీలలోని పోస్టులకు వచ్చే ఏడాది మరి ఆగస్టు వరకు భర్తీ చేసే వివరాలతో మొత్తం ఒక జాబ్ క్యాలెండర్ అయితే రెడీ కాబోతుంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక నోటిఫికేషన్ వచ్చిన నాలుగు నెలల్లోపే మరి మొత్తం ప్రక్రియ అంతా పూర్తయిపోతుంది. నాలుగు నెలల్లోపే ఒక నోటిఫికేషన్ వచ్చింది అనుకోండి, నాలుగు నెలల్లోపే ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది, రిజల్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్, నియామక పత్రాలు అన్నీ కూడా ఇస్తారంట. ఇప్పటికే శాఖల వారీగా జాబితా అంతా సిద్ధం చేశారంట. అధికారుల స్థాయిలో మరి కసరత్తు అయితే చేస్తూ ఉన్నారు. దాదాపుగా పద్దెనిమిది వేల ఉద్యోగాల భర్తీకి ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో ఈసారి మళ్ళీ కూడా ఆ గ్రూప్ ఫోర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ మళ్ళీ రాబోతుంది ఖచ్చితంగా. జాబ్ క్యాలెండర్లో ఎంత లేదన్నా కానీ తక్కువలో తక్కువ ఒక మూడు నుంచి నాలుగు వేల ఉద్యోగాలు అయితే గ్రూప్ ఫోర్ ఉద్యోగాలు ఉండే అవకాశం అయితే ఉంది. మిత్రులు, మరి మొన్న వన్ ఇస్ట్ త్రీ లిస్ట్లో లేము అని చెప్పేసి బాధపడినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈసారి మరి రాబోయే జాబ్ క్యాలెండర్లో మీరు అలాంటి మిస్టేక్స్ చేయకుండా ఒక ప్రణాళికబద్ధంగా ముందు నుంచి ఇప్పటి నుంచి రోజుకు ఐదు ఆరు గంటలు సమయం కేటాయించండి. గ్రూప్ ఫోర్ని ఖచ్చితంగా మీకు క్రాక్ చేయగలుగుతారు. అలాగే group three, group two, group one పోస్టులు కూడా ఉంటాయంట. సో ఓవరాల్గా మనకు అందులోనే పోలీ ఎస్ఐ పోలీస్ కానిస్టేబుల్ కానీ ఉండొచ్చు. తర్వాత మనకు చూసినట్లయితే మెడికల్ బోర్డుకు సంబంధించినటువంటి అన్నీ కూడా ఇందులోనే మనకు పద్దెనిమిది వేల ఉద్యోగాల భర్తీకి ప్లాన్ అయితే చేస్తున్నారు. నాకు బహుశా ఇది జూలై పదిలోపు, జూలై పదో తారీఖు లోపల ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ వస్తుందని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. నెక్స్ట్ చూసినట్లయితే నిరుద్యోగ భారత్, మరి దేశవ్యాప్తంగా అన్ఎంప్లాయ్మెంట్ అనేది చాలా పెరిగిపోతూ ఉంది. భారతదేశంలో నిరుద్యోగం అనేది చాలా భారీ ఎత్తున పెరుగుతుంది. మే నెలలో సిక్స్ పాయింట్ త్రీ పర్సెంట్ ఉంటే కనుక మరి అన్ఎంప్లాయ్మెంట్ జూన్ నెలలో చూడండి నైన్ పాయింట్ టూకి వెళ్ళిందనమాట. సో చాలా అంటే చాలా తీవ్రంగా మరి నిరుద్యోగం పెరుగుతుందని చెప్పేసి చెప్పవచ్చు. నిరుద్యోగానికి ప్రధానమైనటువంటి కారణాలు అధిక జనాభా, ఇంకా ఇవంతా ఉంటాయి కదా. సో అవన్నీ కారణాలు ప్రధానమైనటువంటి కారణాలుగా చెప్పుకోవచ్చు. అయితే మహిళల్లో అత్యధిక నిరుద్యోగ శాతంలో తెలంగాణ ఫోర్త్ ప్లేస్లో ఉందంట. మహిళల్లో అత్యధిక నిరుద్యోగ శాతం ఉన్నది, అందులో తెలంగాణ ఫోర్త్ ప్లేస్లో ఉంది అన్నట్లుగా ఇవ్వడ ఇక్కడ ఇవ్వడం జరిగింది మనకు. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.